నిలబెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షి ఇచ్చిన మాటలను నిలబెట్టుకోవాలి. అసెంబ్లీ సాక్షి ఇచ్చిన మాటలను.
సుప్రీంకోర్టు ప్రకారం సమాన పనికి సమాన వేతనము, సెమీ స్కిల్ వేతనాలు రద్దు చేయాలి. ఇవాళ క్లాబ్ లెవెల్ పద్దెనిమిది వందలు ఇవాళ engineer section skilled semi skilled వేతనాలు ఇవాళ, స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవాళ, స్కిల్డ్ ఇవాళ పర్మనెంట్ కార్మికులు పాత పద్ధతిలో పింఛను రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని కార్మికులందరినీ ఇవాళ సుప్రీంకోర్టు ప్రకారం తీసుకోవాలి. కోవిడ్ లో కొత్త కార్మికులను ఆప్కాసులేకి తీసుకోవాలి. కోవిడ్ కొత్త కార్మికుల ఆప్కాసులేకి ఇవాళ పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే.
సమాన పనికి సమాన వేతనము పరిష్కరించాలి. ఇంజనీర్ సెక్షన్ కార్మిక డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. సిగ్గు సిగ్గు, నాలుగున్నర సంవత్సరాలు అవుతున్న మున్సిపల్ కార్మిక సమస్యలు పట్టించుకోపోవడం. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. మున్సిపల్ కార్మిక సమస్యలు పట్టించుకున్న రాష్ట్ర ప్రభుత్వం. కోవిడ్ కొత్త కార్మికుల ఆప్కాసులోకి ఇవాళ క్లాబ్ డ్రైవర్ల పద్దెనిమిది. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. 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 డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం.
ఎక్కడ చూసినా ధర్నాలు, ర్యాలీలు, సమ్మెలు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడ చూసినా సమ్మెలు జరుగుతూ ఉన్నాయి. పోను పోను రాష్ట్రం స్తంభించిపోయే పరిస్థితి కనపడతా ఉంది ఈ ప్రభుత్వ వ్యవహారం వల్ల. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి పా పాలన పట్ల, పనితీరు పట్ల ప్రజలు విసిగి వేసారిపోయినారు. ఈరోజు కడప నగరంలో మున్సిపల్ వర్కర్లు, నిన్న మొన్న చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఇంకా ఈ అన్ని వర్గాల వాళ్ళు, వ్యాపార వర్గాల వాళ్ళు. కడప నగరంలో అయితే ముఖ్యమంత్రి గారి పర్యటన జరిగితే మూడు రోజులు నగరం స్తంభించిపోయింది. ఎక్కడ చూసినా రోడ్ల వ్యవస్థను అస్తవ్యస్తం చేసినారు. ఒక ప ఒక పద్ధతి లేదు. ప్రజలు స్తంభించ స్తంభింపజేసే ప్రభుత్వాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే చూస్తూ ఉన్నాం. అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయినాయి, నిర్వీర్యం అయిపోయినాయి. ఈరోజు మున్సిపల్ వర్కర్ల సమ్మె చూస్తుంటే బాధ కలుగుతూ ఉంది. వాళ్ళైతే నగరాల్లో, పట్టణాల్లో, మున్సిపాలిటీల్లో, నగర పంచాయతీల్లో డ్రైనేజ్ సమస్యలు, కాలువలు ఇవన్నీ కూడా అత్యంత క్లిష్టమైన పనులు చేసే వర్కర్లు వాళ్ళ న్యాయమైన డిమాండ్లు చేస్తూ ఉంటే కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడం, ఉదాసీనంగా ఉండడం, కేర్లెస్నెస్ ఈ ముఖ్యమంత్రి గారికి. ప్రజలు ఏ డిమాండ్ చేసినా ఆయన కేర్లెస్నెస్, పట్టించుకోడు, వాడి మొహంలే అంటాడు.
ఎవరి మాట వినడు. అందుకే వాళ్ళకి సాంఘీభావంగా ఈడికి వచ్చాం. మీ హక్కుల కోసం మీరు పోరాటం చేయండి, మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైతే మొట్టమొదటగా పరిష్కరించేది. ఈరోజు మేని ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా మీ సమస్యలు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా హామీ ఇస్తామని చెప్పి మేము మేనిఫెస్టోలో కూడా పెడతాం. ఖచ్చితంగా ఈ సమస్యల పరిష్కారం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ మున్సిపల్ కార్మికులు అయితే ఏమి, అంగన్వాడీలు అయితే ఏమి, ఆశా వర్కర్లు అయితే ఏమి, మిగతా అన్ని వర్గాల వారు ఎక్కడైతే ఈ ప్రభుత్వంలో అన్యాయం అయిపోయిన వర్గాలు ఉన్నాయో వాళ్ళకందరికీ న్యాయం చేసే బాధ్యత రాబోయే తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తున్నాం.